తిరుపతి జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కీచక పర్వం అరాచకాలు తెలిసి కూడా జనసేన నాయకత్వం మద్దతు తెలిపిందా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ విషయాన్ని దాచిపెట్టేందుకు ఎవరు ప్రయత్నించారు ఎమ్మెల్యే నీచుడు అని తమకు ముందు నుంచే తెలుసు అంటున్న జనసేన నాయకుల ఆడియో ఇప్పుడు సంచలనంగా మారింది ఎమ్మెల్యే బాధితురాలితో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి తాతం శెట్టి నాగేంద్ర ఆడియో కాల్లో ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అరాచకాలు మరిన్ని వెలుగులోకొచ్చాయి

నేను ఫస్ట్ నుంచి శ్రీధర్ శ్రీధర్ ఉన్నప్పుడు కూడా నేను అదే చెప్పా కాబట్టి ఐల్ బి రెస్పాన్సిబుల్ టు మై సన్ నేను మనం అడిగినప్పుడు కూడా అడిగినా నువ్వు అంకుల్ అంటే అనొద్దు నీకు మంచి ఉండవు స్థాయిలే నేను ఉండాను అన్నట్టుగా నువ్వు కూడా చెప్పు ఉండాలి శ్రీధర్ లేని పోనట్టు అసలు కల్పించినావు ఇవన్నీ నిజాలంటే నేను అటు చెప్పలేదు ఇటు చెప్పలేదు అంటే ఎవరు నమ్మని ఒక విషయం నేను మీరు నిన్న మాట్లాడిన మాటలు బట్టి నేను ఏమర్థం చేసుకున్నా అంటే శ్రీధర్ అతనికి ఫేవర్ గానే చెప్పుకున్నాడు ఎందుకంటే ఒక విషయం చెప్పారు కదా అది ఓన్లీ శ్రీధర్ మాత్రమే చెప్పగలడు శ్రీధర్ ఏదైనా సరే తనకి ఫేవర్ గానే చెప్పుకోగలడు కానీ తను ఏం చేశాడు అనేది చెప్పడు చెప్పు అసలు తీదరు దృష్టికి మీ దృష్టికి రాని విషయాలు నాకు వచ్చింది మీది కాదు బయటది జంతుల్ గా జనసేన అంటే ఇన్స్టాలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ క్లోజ్ ఉంటారు బెంగళూరులో పిల్లో మన మనకు సంబంధించిన పిల్లో మనోడి ఇన్స్టాలో చూసి కంగ్రాచులేషన్స్ సార్ బీయింగ్ ఏ ప్రౌడ్ జనసేన అట్లా వాళ్ళు ఇంగిస్ట్ ఎమ్మెల్యే పెడితే మనోడు చేసినట్టు సిగ్గుండాలి సార్ వాళ్ళు నాకు ఫోన్ చేసి ఈ కొడుకు ద్వారా చేసి వాళ్ళకి చెప్తున్నారంటే ఏంట్రా బాబు నేను చెంచులుగా ప్రేమగా మనవాడు మన పవన్ కళ్యాణ్ సార్ ఎమ్మెల్యే వాడు ట్రాక్ ట్రాక్ లో పట్టిస్తున్నాడే అని టూ చెప్పిన నేను మా వాడికి ఫోన్ చేసి ఆడి నంబర్ హ్యాక్ అయ్యిండదురా ఎమ్మెల్యే శ్రీధర్ మూడు అకౌంట్ పెడుతున్నారు వాళ్ళు ఏదైనా వాస్తవంగా చెప్తున్నా స్టాప్ చేపించిన వాళ్ళు కంప్లైంట్ చేయాలనుకున్నా నాకే నేను మా కొడుకు కూడా ఎందుకు అది తప్పులే అది వాడు అకౌంట్ హ్యాక్ అయినది కావాలని చేస్తారు వేరే పార్టీలో వాళ్ళది అని చెప్పి కానీ అది ఫ్యాక్ట్ వాడు నాకు స్క్రీన్ షాట్ తో సహా పంపించినట్టు సిగ్గులేదా అంటే నేనేమంటానంటే విపరీతమైన అదేంది ఆ పిల్లి చేస్తున్నా చపలత్వం ఆడబాబ మాట్లాడితే ఇంకా దానికే అన్నట్టు అనుకుంటే అది నేను పబ్లిక్ గా నిన్న అతన్ని నేను వాళ్ళ పెద్దోళ్ళని కూర్చోబెట్టి కూడా చెప్పిన ఓకే మీరు ఆ బాబాతో మాట్లాడు వాటితో నాకేందని ధైర్యంగా సమాజంలో ఆ బాబు బత రేపు ఇంకొక పాప పరిస్థితి ఏంది అని అడిగినమా నేను ఇతనికి ఎక్కువ ఉంది చబలత్వము అని చెప్పి స్ట్రిక్ట్ గా చెప్పాలి కూర్చోబెట్టి అని చెప్పి అందరితో మాట్లాడి అంటే ఇంపార్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళందరి చెప్పిన మనం బయట సివిల్ లైఫ్ లో ఉండేటప్పుడు ఏజ్ లే అనుకుని మనం ఒక రెండు సార్లు క్షమించగలం ప్రతిసారి అయితే క్షమించలేం ఆ స్టెప్ కూడా తీసుకోము అని చెప్పి చెప్పడం జరిగింది ఎక్కడ తెలుసా సార్ స్టాప్ చేసింది టు బి ఫ్రాంక్ ఒక విషయం చెప్తాను మీరు ఏమన్నా అనుకోండి దాని గురించి అయ్యో అయ్యో చెప్పలేదు వైఫ్ ఉంది నేను ఒకసారి వీడియో కాల్ లో ఉంటే వాళ్ళ వైఫ్ అలా వీడి ముందు తిరుగుతుంటే ఇది లెగిన్ లేస్తుంది ఇది లెగిన్ లేసినా సరే శ్రీధర్ ఓకే వాడు అలాంటోడు నేను అందుకే అంత స్ట్రిక్ట్గా ఉండింది నాకేమి ఇదేంటి నేను డబ్బుల కోసమో దేని దేని కోసమో ఉంటే ఐదు సార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది సార్ ఐదు సార్లు ప్రెగ్నెన్సీలో ఏదో ఒక ప్రెగ్నెన్సీ నుంచి వేసుకొని డబ్బులు అడిగేదాన్ని కానీ ఈయన కొడుకు అసలు తప్పు పోకూడదు పక్కకు పోకూడదు వాడు వాడు పిల్ల చేష్టాలు కానీ లేకపోతే అమ్మాయిల మీద మోజు కానీ వాడు పక్కకైతే పోకూడదు బాగుండాలి అని చెప్పేసి ఎంత రిస్ట్రిక్ట్ చేసి ఎంత అదుపులో పెట్టానో నాకు తెలుసు సార్ వాళ్ళ వైఫ్ ఎవరు సార్ అన్న అని పిలిచినప్పుడు ఆమె వదిన అవుతుంది కదా సార్ దరిద్రుడు అమ్మా ఇంకా ఏ ఈ విషయాలన్నీ తెలిసి ఏ అమ్మాయి సార్ ఇంకా నాకు ఫుల్ బ్రెడెడ్ గా నాకు అర్థం అదొక్క ఎగ్జాంపుల్ చాలు వాళ్ళ ఇంట్లో అక్కడే తింటూ అక్కడే పెరుగుతూ ఆమె లెగిన్ వేసుకుంటే ఈ ఏంటి ఆ మాటలన్నీ నీకంత కరువుగా ఉంటే పెళ్లి చేసుకో

ఎందుకు సార్ ఇలాంటి మాటలు నేను అయినా కూడా ఉన్నాను కదా సార్ వాడితోనే నేను అంటాను నేను కోపంలో అంటాను నీ గురించి నీ అమ్మకి తెలిసిన నీ చెల్లికి తెలిసినా సరే నీ ముందు తిరగలేరు రా శ్రీధర్ అని చెప్పేసి కూర్చోని చీచి బాబాయ్ రోజు పొద్దున్న ఆంజనేయ స్వామి దగ్గరికి ఎందుకు సార్ వెళ్ళటం అన్ని పనులు చేసేసి నిజంగా నువ్వు షాక్ చెప్పిన రెండు అంశాలు అసహ్యం అని అమ్మా నాకు అందువల్ల వీడు కుక్కని చూసిన వదలడని మీరు స్థితి అవుతా ఉంటారు నాకు అర్థమైంది అవును సార్ చెట్టు చీర కట్టినా సరే వెళ్ళిపోతాడు నీతో ఇవన్నీ చేసినాడు కాబట్టి అమ్మా నాకు ఇప్పుడు అర్థమైంది అటువంటి అన్ని నీతో నేను నేను సరే రారా నేను కూడా మాట్లాడుతాను వేరే అంటే అప్పుడు భయపడి ఉంటాను ఉంటాడు నాకు అర్థం నేను డైరెక్ట్గా అడిగేస్తాను పోస్ట్లో దానికో దీనికో కదా ఎందుకు సార్ ఇలాంటి మాటలు నేను అయినా కూడా ఉన్నాను కదా సార్ వాడితోనే నేను అంటాను నేను కోపంలో అంటాను నీ గురించి నీ అమ్మకి తెలిసిన నీ చెల్లికి తెలిసినా సరే నీ ముందు తిరగలేరు రా శ్రీధర్ అని చెప్పేసి మనిషి రెండు మూడు బుట్లు పెట్టేసి కూర్చొని లోపల అటువంటి ఆలోచన ఉంటే ఎవరెం చేయలేరు బాబాయ్ రోజు పొద్దున్న ఆంజనేయ స్వామి దగ్గరికి ఎందుకు సరే వెళ్ళటం అదే బయట అన్ని పనులు చేసేసి నమ్ముతో నమ్మ షాక్ నువ్వు చెప్పిన రెండు అంశాలు నాకు అసలు పెనడానికి అసహ్యంగా నమ్మనా అసహ్యంగా అన్న మేము నాకు ఓకే అందువల్ల వీడు ఉక్కని చూసిన వదలడని మీరు స్టిక్ అయితే ఉంటారు నాకు అర్థమైంది అవును సార్ చెట్టుకి చీర కట్టినా సరే వెళ్ళిపోతాడు